కానీ ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే నాకు చాలా కోపం ఎక్కువ. ఈ కోపాన్ని నేను ఎలా తగ్గించుకోవాలి అంటే సాధు అన్నాడట, ఒక కోపం తగ్గించుకోవడానికి నీకు ఒక మెడిసిన్ ఇస్తానమ్మా, ఇది నీ కోపం రాగానే 2 టేబుల్ స్పూన్లు తాగాలి, తాగు ఒక 10 నిమిషాలు వదిలేసామంటే ఆ మెడిసిన్ మొత్తం కూడా పనిచేస్తుంది, తర్వాత నీ కోపం ఆగిపోతుంది అని అన్నాడు. సరే అని ఆవిడ ఇంత చిన్న బాటిల్లో ఆ మెడిసిన్ వేసుకుంటే తీసుకొని రోజు ఎప్పుడైనా కోపం, విపరీతమైన కోపం వచ్చి ఇలా రియాక్ట్ అయ్యే ముందు ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకొని వేసుకొని ఒక 10 నిమిషాలు ఏం మాట్లాడకుండా ఆ మెడిసిన్ అంతా ఇంకే అంతవరకు వెయిట్ చేస్తూ ఉండేదట. ఒక 6 మంత్స్ తర్వాత ఎప్పుడైతే ఈ సాధువు మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చారో ఆవిడ అడిగారట, అమ్మ నీ కోపం తగ్గిందా అంటే, అయ్యా ఎవరిని అడగట్లేదు నేను, మీ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది, కానీ ఒకటే చిన్న విషయం ఏంటంటే ఆ మెడిసిన్ అయిపో వస్తుంది, నాకు మళ్ళీ ఇంకో బాటిల్ ఇస్తారా అంటే ఆయన అన్నాడట, అమ్మ అందులో ఏం మెడిసిన్ లేదు, అది కేవలం షుగర్ వాటర్ మాత్రమే. అంటే ఎలా పనిచేసింది అని అంటే, ఆ మెడిసిన్ లో ఏం లేదు, నువ్వు 10 నిమిషాలు కోపం వచ్చినప్పుడు నోరు మూసుకున్నావు కాబట్టి పనిచేసింది అని అన్నాడు.